అచ్చంపేట పట్టణంలోని 12వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఆనాడు శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గరీబ్కు హటావ్ అని చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఆలోచన విధానం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పార్టీలు చూడకుండా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ మరియు పురపాలక చైర్మన్ గార్లపాటి శ్రీనివాసులు ప్రతి పేదవాడికి గుర్తించి ఏ పార్టీ అని చూడకుండా పేదవారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ఆశయంతో ప్రతిరోజు ఆఫీసర్లకు ఆదేశిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదవాడికి ఉండాలని అన్నారు. అచ్చంపేట 12వ వార్డులో ఇందిరమ్మ ఇళ్ల భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో cooption member semi councillor Somla Naik, councillor Kadburuddin, INTUC taluka అధ్యక్షులు మహబూబ్ అలీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలని చెప్పి ఈరోజు అచ్చంపేట పట్టణంలో 12వ వార్డులో నిరుపేద కుటుంబానికి గుర్తించి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి 12వ వార్డు కౌన్సిలర్ కుత్బుద్దీన్ గారు, కోఆప్షన్ నెంబర్ షమీం గారు, అదేవిధంగా సుశీలక్క గారు, మాడాఫీసర్ గారు, సోమ్లా 3వ వార్డు కౌన్సిలర్ గారు సోమ్ల నాయక్ గారు అందరూ కూడా పాల్గొని ఇందిరమ్మ ఇండ్ల విజయం కొరకు ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యం రావాలి, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు ఉండాలని చెప్పి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
కేంద్ర మాజీ మంత్రి సుదిని జైపాల్ రెడ్డి వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ లోని నెక్లెస్ రోడ్ లో ఉన్న జైపాల్ రెడ్డి సమాధి వద్ద కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, మాడుగుల మాజీ ఎంపీపీ జైపాల్ రెడ్డి సోదరుడు సుదిని రామరెడ్డి తదితరులు సోమవారం సమాధిపై పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. కేంద్ర మంత్రిగా, ఎమ్మెల్యేగా రాష్ట్రానికి జైపాల్ రెడ్డి ఎంతో సేవ చేశారని గుర్తు చేశారు. కేంద్ర మాజీ మంత్రి సుదిని జైపాల్ రెడ్డి ప్రజలకు చేసిన సేవలు ఎప్పటికీ మరవలేమన్నారు. అలాగే వెల్దండ మండలంలోని కొట్రాగేట్ సమీపంలో ఉన్న జైపాల్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో pollution board member Balaji Singh, మాజీ జెడ్పీటీసీ అశోక్ రెడ్డి, మాజీ సర్పంచ్ ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రజా గాయకుడు గద్దర్ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి గోడ పత్రికను స్థానిక కాంగ్రెస్ నాయకులు, విగ్రహ ప్రతిష్ట కమిటీ నాయకులు కల్వకుర్తి పట్టణంలోని క్యాంప్ కార్యాలయం ఎదుట సోమవారం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ sarpanch Anand Kumar, SC ST monitoring committee member Jillela Ramulu, party నాయకులు మిర్యాల శ్రీనివాస్ రెడ్డి, శేఖర్, జగన్ తదితరులు పాల్గొన్నారు. నేర పరిశోధనను మరింత వేగవంతంగా చేపట్టేందుకు అత్యాధునిక సౌకర్యాలతో కూడిన వాహనాన్ని నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ వైభవ్ సోమవారం జిల్లాలో ఎస్పీ కార్యాలయంలో ప్రారంభించారు. ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో నేరాల సంఖ్యలో అరికట్టడానికి ఈ వాహనం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కోసం చేపట్టిన బలవంతపు భూస్వీకరణను నిరసిస్తూ భూ నిర్వాహకులు కదం తొక్కారు. వారం రోజులుగా మున్సిపల్ పార్క్ వద్ద నిరాహార దీక్షలు చేపట్టారు. సోమవారం పట్టణ ప్రధాన రహదారుల గుండం భారీ నిరసన ర్యాలీ చేశారు. ముందుగా జాగ్రత్తగా పోలీసులు ర్యాలీకి పటిష్ట బందోబస్తు నిర్వహించారు. భూపరిహారం కేటాయింపులకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. Thanks for watching.